విద్యార్థులు వేసవి సెలవుల కోసం ఎంతగానో ఎదురుచూస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఈ నెలలో ఒంటిపూట బడులు ప్రారంభం కానుండగా వచ్చే నెల నుంచి వేసవి సెలవులు ఉండనున్నాయి. వెలువడుతున్న వివిధ నివేదికల ప్రకారం సుమారు 45 రోజులకు పైగా పాఠశాలలు మూసి ఉంటాయి. అయితే ఏపీలో ఏప్రిల్ 24 నుంచి విద్యార్థులకు వేసవి సెలవులు ఉండనున్నాయి. తిరిగి జూన్ 12 నుంచి తరగతులు ప్రారంభం కానున్నట్లు తెలుస్తోంది. 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించిన విద్యా క్యాలెండర్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు 45 రోజులకు పైగా మూసి ఉండనున్నాయి. అయితే ప్రభుత్వం అధికారికంగా ఇంకా వెల్లడించలేదు. ఉష్ణోగ్రతలు వేగంగా పెరుగుతున్నందున విద్యార్థుల భద్రత కోసం అధికారులు ఈ షెడ్యూల్ని నిర్ణయిస్తారు. ఈ వేసవి చాలా తీవ్రంగా ఉంటుందని వాతావరణ నివేదికలు సూచిస్తున్నాయి. అనేక జిల్లాల్లో వేడిగాలులు వీచే అవకాశం ఉంది. తీవ్రమైన పరిస్థితులు కొనసాగితే ప్రభుత్వం సెలవులు పొడిగించే అవకాశం కూడా ఉందని తెలుస్తోంది. పునఃప్రారంభ తేదీలో ఏవైనా మార్పులకు సంబంధించి అధికారిక నోటిఫికేషన్లతో తల్లిదండ్రులు, పాఠశాల నిర్వాహకులు గమనించాల్సి ఉంటుందని సూచించారు. విద్యార్థులు, తల్లిదండ్రులు షెడ్యూల్లో ఏవైనా తదుపరి సూచనలు లేదా మార్పుల కోసం వారి సంబంధిత పాఠశాలల్ని సంప్రదించాలని అధికారులు సూచించారు.